ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు 23న పొలాల అమావాస్య కాబట్టి ఆ రోజు ఏం చేయాలి, ఏ విధమైన ప్రాముఖ్యత ఉంటుంది అనే అంశాలు పూర్తిగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే చివరి రోజు అంటే కృష్ణపక్ష అమావాస్య నాడు పొలాల అమావాస్య జరుగుతుంది. ప్రతి అమావాస్య ఎంతో విశిష్టమైనది. కానీ శనివారం లేదా సోమవారం వచ్చే అమావాస్యకు ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు ముందున్న అమావాస్య శనివారం వచ్చింది కాబట్టి శనివారం అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటిస్తే ఎన్నో లాభాలను పొందవచ్చు. ఆర్థిక పరంగా బాగుంటుంది, దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు చేయాలో మనము తెలుసుకుందాం. మనకి అన్ని తిథుల్లో అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది. అదేవిధంగా సూర్యోదయానికి ముందు తలస్నానం చేయాలి. అమావాస్య రోజు పగలు నిద్రపోకూడదు. ఈ రోజున అన్నదానం చేస్తే చాలా మంచిది. అమావాస్య అంటే సూర్యునికి చాలా ఇష్టం. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. ఒక రాగి చెంబులో ఎరుపు రంగు పుష్పం తీసుకొని పసుపు కుంకుమ దానిలో వేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే శనిదోషంతో బాధపడుతున్న వారు శనిదేవుని అనుగ్రహం కలగాలంటే వారు శని అమావాస్య నాడు కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటించండి. ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఈ పరిహారాలను పాటించడం వలన కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. శని అమావాస్య నాడు ఆవాల నూనెను శనిదేవునికి సమర్పించడం మంచిది. శనిదేవునికి ఆవాల నూనె సమర్పించేటప్పుడు కేవలం పాదాల వద్ద మాత్రమే సమర్పించాలి. చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా శని అమావాస్య నాడు సాయంత్రం సూర్యాస్తమం తర్వాత రావి చెట్టు కింద ఆవాల నూనెతో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో కొన్ని ఆవాలు వేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు కొన్ని దానాలు ఇస్తే మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోయి జీవితం ఆనందంగా ఉంటుంది. శని అమావాస్య నాడు నువ్వుల నూనె, ఆవాలు, మినపప్పు, ఇనుము ఇలాంటి వస్తువులను దానం చేయడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. శని అమావాస్య నాడు శనిదేవునికి ఆరాధించేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 51 సార్లు జపించండి. దీనితో శనిదేవుని ప్రత్యేక ఆశీస్సులు కలుగుతాయి. దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు శని బాధల నుండి బయటపడడానికి హనుమంతుడిని పూజించండి. ఆంజనేయ స్వామి భక్తులకు శని ఎలాంటి బాధలు పెట్టడు.
సుఖ సంతోషాలను అందిస్తాడు. అమావాస్య రోజున నవధాన్యాలు నానబెట్టి వాటిని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టండి. తర్వాత వాటిని ఒక కుండీలో వేసి ఉంచండి. అవి మొలకెత్తాక వాటిని గోవులకు ఆహారంగా పెట్టండి. అలా చేయడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రోజున పేదవారికి దానం చేయడం ఎంతో విశిష్టమైనది. అందులో అన్నదానం చాలా ముఖ్యమైనది. దుస్తులు, చెప్పులు, డబ్బు, ఆహారం వంటి వాటిని స్తోమతకు తగినట్టుగా దానం చేయడం మంచిది. ఇలా ఈ విధంగా ఈ పరిహారాలను పాటిస్తే శనిదేవుని ప్రత్యేకత అనుగ్రహం లభిస్తుంది. మీ పిల్లలు జీవితంలో సంతోషంగా ఉండవచ్చు. అమావాస్య రోజున మీరు ఎలాంటి కోరికలు కోరుకోవద్దు. అమావాస్య రోజు తలంటు స్నానం చేయకూడదు. తల స్నానం మాత్రమే చేయాలి. చాలామందికి ఎడమకాలికి నల్లదారం కట్టుకునే అలవాటు ఉంటుంది. ఈ రోజున మీరు పాతది తొలగించి కొత్త నల్లదారం కట్టుకోండి. ఎలాంటి దిష్టి దోషాలు కలగవు. అలాగే మీ ఇంటి దగ్గర ఉన్న నల్ల కుక్కకు మినప పప్పు సంబంధించిన ఆహారం తినిపించండి, లేదా గోధుమలతో చేసిన చపాతీలు తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకున్న గ్రహాల దోషాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే ఈ అమావాస్య రోజున ఒక వస్తువు ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువు ఏమిటంటే, ఈ వస్తువు శనిదేవునికి చాలా ఇష్టమైన వస్తువు. అదేదో కాదండి, గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడని మీరు అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకొని దానిని పాలతో అభిషేకం చేసి గుర్రపు నాడని ఇంటి ద్వారం ముందు పెట్టండి. చేయడం ద్వారా మీకు శనీశ్వరుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి.